Hello friends, welcome back to my YouTube channel Deepthi Mee Telugammayi. So ఈరోజు వీడియో విషయానికి వచ్చేస్తే మేము Ananthagiri hills వెళ్ళామన్నమాట, అది కూడా బైక్లో. సో మేము వెళ్ళింది ఇప్పుడు కాదులేండి, టెన్షన్ పడొద్దు. మేము న్యూ ఇయర్కి వెళ్ళామన్నమాట. సరదాగా ఎక్కడికైనా వెళ్దాం అనుకుంటే డిఫరెంట్గా వెళ్దామని వెళ్ళాము. సో ఆ రోజంతా ఏమేమి చేసామన్నది నేను వ్లాగ్ అయితే షూట్ చేసి పెట్టాను. చాలా దూరం ఫ్రెండ్స్, ఓ my God, చాలా దూరం అసలు. బట్ లాంగ్ డ్రైవ్స్ చాలా బాగుంటాయి కదా. విదిన్ సిటీ ఎప్పుడు తిరుగుతూనే ఉంటాము. సో సిటీ బయటికి అలా వెళ్తే కొంచెం చెట్లు గ్రీనరీ కనిపిస్తాయి కదా, పీస్ఫుల్గా ఉంటాయని ఇలా ప్లాన్ చేశాను. మేము కొంత దూరం వెళ్ళాక ఈ స్పాట్ కనిపించింది. ఈ స్పాట్ ఏంటి డిఫరెంట్గా ఉంది అసలు, ఈ చెట్లు కూడా అసలు ఇక్కడికి సంబంధం లేనట్టున్నాయి ఏంటి, కొంచెం వెరైటీగా ఉన్నాయి ఏంటి అని చూస్తూ ఉన్నామన్నమాట. సో ఇది ఏ ప్లేసో కాదండి, ఎక్స్పీరియం ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేశారు కదా, ఎక్స్పీరియం బాగా ట్రెండ్ అవుతుంది కదా, సో ఆ ప్లేస్ అనమాట ఇది. సో మేము అండర్ కన్స్ట్రక్షన్స్లో ఉన్నప్పుడే మేము చూసేసామన్నమాట. కాకపోతే స్ట్రైక్ అవ్వలేదు, ఏదో రిసార్ట్ ఏమో అనుకున్నాము అప్పటికే. సో ఇవన్నీ చూడండి ఎంత అందంగా అసలు భలే డిఫరెంట్గా అనిపించింది. చూసి మేమైతే ఎక్సైట్ అయిపోయాము, ఓ ఏదో కొత్తది స్టార్ట్ అవుతుంది అని. సో ఇదనమాట. సో ఈ లెక్కలు వేసుకుంటే అందరికంటే ముందు మేమే చూసినట్టు, కాకపోతే బయట నుంచి చూసాం, లోపల చూడలేదు. ఇంకా రూట్లో వెళ్తుంటే ఈ బ్యూటిఫుల్ లొకేషన్ అయితే కనిపించింది. ఇక్కడ బంతిపూల ఫార్మ్స్ ఉన్నాయన్నమాట, లైన్గా ఉన్నాయి, మొత్తం అవే ఉన్నాయి. సో ఈ ఫార్మ్స్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. సన్నీ అయితే ఇంకా ముందుకు వెళ్ళిపోయాడు. నేను ప్లీజ్ వెనక్కి తీసుకువెళ్ళండి, నేను పిక్చర్స్ దిగుతానంటే నా కోసం తీసుకొచ్చారు, మళ్ళీ వెనక్కి వచ్చారనమాట. మేమైతే బైక్ పక్కన పార్క్ చేసుకొని ఇంకా లోపలికైతే వెళ్ళాము. సో వెళ్ళే వాళ్ళందరూ ఇక్కడ సైడ్లో చాలామంది ఆగారనమాట. కార్స్లో వెళ్తున్న వాళ్ళు, బైక్స్లో వెళ్తున్న వాళ్ళు. చూసారు కదా ఎంత క్రౌడ్ ఉందో లోపల, మొత్తం పిక్చర్స్ దిగుతున్నారనమాట. ఎందుకంటే పువ్వులు అంటే ఎవరికి నచ్చవు చెప్పండి. సో ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఎంత బ్రైట్గా కనిపిస్తున్నాయంటే వాళ్ళు కూడా ఏం అనట్లేదు. సో పిక్చర్స్ దిగుదామని అడిగితే వాళ్ళు కూడా ఏమనట్లేదు, మంచిగా ఫ్రెండ్లీగానే ఉన్నారనమాట. ఇంకా నేనైతే ఆగకుండా మంచి మంచి పిక్చర్స్ అయితే దిగేసిన, మంచి మంచి వీడియోస్ అయితే తీసేసుకున్నా. ఈ ప్లేస్కి ఎర్లీ మార్నింగ్ వచ్చుంటే ఇంకా బాగుండేదేమో, ఎందుకంటే అప్పుడు మేము వెళ్ళినప్పుడు వింటర్సే కాబట్టి, జనవరి కదా, సో ఇంకా బాగుండేదేమో. ఎందుకంటే మేము వెళ్ళినప్పుడు చాలా లేట్ అయిపోయింది, లెవెన్ దాటేసింది. సో కొంచెం ఎండ అయితే ఉన్నింది. అదే ఎర్లీ మార్నింగ్ అంటే ఇంకా సూపర్ ఉండేది. ఆ చలి చలిగా ఈ పువ్వుల తోట ఇదంతా ఇంకా బాగా మంచి ఫీలింగ్ వచ్చిండేది. బట్ అప్పటికి కూడా నేను ఫుల్ ఫ్లెజ్గా ఎంజాయ్ చేశాను ఆ లొకేషన్లో. పర్వాలేదు, వీక్లో ఒక్కసారి ఒక బ్రేక్ తీసుకొని ఇలా మనం అవుట్స్కర్ట్స్కి రావచ్చు, చాలా బాగుంటుంది ఫీలింగ్. ఎందుకంటే ఎప్పుడు ట్రాఫిక్లో ఉంటాం కాబట్టి ఇక్కడ అస్సలు ట్రాఫిక్ ఉండదు, మొత్తం ఇలా ఫార్మ్స్లో మస్తు ఎంజాయ్ చేయొచ్చు.
ఇంకా మేము రీచ్ అయితే అయిపోయాము లొకేషన్కి. డీర్ చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంకా అలా వెళ్తుంటే మొత్తము ఫారెస్ట్ ఏరియా కాబట్టి కొంచెం ఇట్లా ఉంటుంది అనమాట రూట్. సో నాకైతే కొంచెం భయం వేసింది, పక్క నుంచి ఏమైనా వచ్చేస్తాయేమో యానిమల్స్ అని. ఇంకా ఎంట్రన్స్లో అయితే ఒక టెంపుల్ ఉంది. టెంపుల్ పక్కన ఇవన్నీ షాప్స్ ఉన్నాయన్నమాట. Sweet shops, fruit shops, flowers, తర్వాత మిగతా స్టఫ్ అంతా ఉన్నింది. అంటే ఇప్పుడు మనము జాతరలోకి వెళ్తే ఎలా అన్నీ దొరుకుతాయి ఫేర్లో, అలా దొరుకుతున్నాయి అన్నమాట. కాకపోతే ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర మొత్తం ఇలా చెట్టు పడేశారో మరి ఏంటో అర్థం కాలేదు. సో కొంచెం ఇలా క్లమ్జీగా ఉన్నింది వెళ్ళడానికి, రూట్ ఇలా అడ్డం వేసేసారనమాట. సో ఇది ప్రాపర్ ఎంట్రన్స్ మరి వేరే ఎంట్రన్స్ ఉందో నాకైతే తెలియదు. సో అయితే అలా వెళ్ళాము. అండ్ వెనక పక్క నుంచి కూడా ఒక రూట్ ఉన్నింది, తర్వాత చూసామన్నమాట. సో మా నావిగేషన్ ఇక్కడ ఎండ్ అయింది కాబట్టి మేము ఇటు నుంచి వెళ్ళాల్సి వచ్చింది. సో చూసారా ఎంత రిస్కీగా అంటే అక్కడే స్టార్ట్ అయిపోయింది ఇంకా ట్రెక్కింగ్. అర్థమైంది నాకు సీన్ మొత్తం ట్రెక్కింగే ఉండబోతుందని. నేనైతే ఇంకా చూడ్డానికి I mean ఫన్గా ఏమైనా ఉంటాయేమో అనుకున్నాను, బట్ లోపల మొత్తం ఫారెస్ట్ ఫారెస్ట్గా ఉన్నింది, మొత్తం ట్రెక్కింగే ఉన్నింది. మేము ఇప్పుడు వెళ్తున్న రూట్ కూడా చాలామంది అక్కడ వెహికల్స్ పార్క్ చేస్తున్నారు, కార్స్ ఉన్నాయి, బైక్స్ ఉన్నాయి. సో ఇది ఇంకొక రూట్ అనుకుంటా, అటువైపు కూడా ఇంకో రూట్ ఉంది. సో రెండు వైపులు కూడా వెళ్ళొచ్చు. సో ఏంటంటే నేను Ananthagiri hills అంటే ఆ పేరుని మైండ్లో పెట్టుకోకుండా ఏదో అమ్యూజ్మెంట్ పార్క్ వచ్చినట్టు నేను అంత ఎక్సైటెడ్గా వచ్చాను. బట్ హిల్స్ అని ఉంది కదా ఆల్రెడీ, సో మొత్తం మనకి వ్యూ పాయింటే ఉంటుంది. అక్కడ ఎక్సైట్మెంట్గా ఏదైనా గేమ్స్ ఆడాలి అవి ఇవి ఏమి ఉండవండి. సో మనకి వ్యూ పాయింట్ ఉంటుంది. వ్యూ పాయింట్ చూడాలంటే మనం వెళ్తూనే ఉండాలన్నమాట, ట్రెక్కింగ్ చేస్తూ ఉండాలి. సో అదనమాట. నేను కొంచెం నా మైండ్ కొంచెం చిన్నపిల్ల మైండ్ అనమాట. నేను ఏదైనా ఉంటుందేమో చూడ్డానికి అని ఓవర్ ఎక్సైట్ అయిపోతాను ప్రతిసారి. సో కొంచెం రూట్ అన్ఈవెన్గానే ఉంటుంది. బట్ మేము వెళ్తూ వెళ్తూ అబ్జర్వ్ చేసింది ఏంటంటే అక్కడ రోడ్ కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది, లేబర్ వర్క్ అయితే అండర్ ప్రాసెస్ ఉంది, అక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుంది మొత్తం చూసాను. సో ఫ్యూచర్లో మనకి రోడ్స్ కొంచెం మంచిగా ఉండొచ్చు అని నేను ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నాను. అండ్ కొంత దూరం వెళ్ళాక ఈ వ్యూ పాయింట్ కనిపించింది, చాలా బాగుంది. నేను ఇందాక చెప్పాను కదా ఎర్లీ మార్నింగ్ వచ్చుంటే ఇంకా సూపర్ ఉండేది. సో అది మిడ్ డే అయిపోయింది కాబట్టి కొంచెం ఎండ అనేది ఎక్కువ సివియర్గా ఉన్నింది. సో మనము అనంతగిరి క్యాంప్స్ వెళ్తే వాళ్ళు ట్రెక్కింగ్స్ ఇటువైపే తీసుకొస్తారు అనుకుంటా నాకు తెలిసి, అంటే అక్కడ స్టే చేస్తాం కదా. సో నెక్స్ట్ మార్నింగ్ ట్రెక్కింగ్కి ఇక్కడికే తీసుకొస్తారు అనుకుంటా ఎర్లీ మార్నింగ్. సో మాకు ఈ వ్యూ పాయింట్ ఒకటి కనిపించింది, ఈ స్పాట్. ఇక్కడ నంది బొమ్మ, నంది విగ్రహం ఉంది, చిన్న గుడిలాగా ఉండి ఇక్కడ విగ్రహం అయితే ఉంది. సో ఎప్పుడు మనము యూట్యూబ్లో చూసినా ఈ స్పాట్ మనకి కనిపిస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉన్నింది. అండ్ ఇంకా ట్రెక్కింగ్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అసలైన ట్రెక్కింగ్. నేనైతే మధ్య మధ్యలో ఇలా స్కార్ఫ్తో ప్రొటెక్ట్ చేసుకుంటున్నాను అనమాట బాడీని, ఎందుకంటే మస్తు ఎండ ఉంది, మళ్ళా ట్యానింగ్ ప్రాబ్లమ్ ఇదంతా వస్తుంది ఎందుకని మధ్య మధ్యలో కొంచెము కేర్ తీసుకుంటూ అలా వెళ్తూ ఉన్నాను. సో లోపలికి వెళ్ళడానికి పర్ హెడ్ ఫిఫ్టీ తీసుకున్నాడు అనుకుంటా. అక్కడ ఒక పోలీస్ కానిస్టేబుల్ లాగా ఉంటే అతను తీసుకుంటున్నాడు అనమాట, కలెక్ట్ చేస్తున్నాడు. సో వ్యూ పాయింట్ చూస్తున్నారా? సో కొంచెం స్లోపీగా ఉంటుంది అనమాట, కేర్ఫుల్గా ఉండాలి. సో నేను కెమెరా కూడా తెచ్చుకున్నా, మొత్తం ఇలా క్యామ్లోనే షూట్ చేసిన మొత్తం. ఇంకా ప్రాపర్గా షూట్ చేయలేదు నేను, ఇంకా కరెక్ట్గా నేను ప్రొఫెషనల్గా తీయలేదులేండి వ్లాగ్. సో షేకీగా వచ్చి ఉంటుంది పిక్చర్. సో దాన్ని కొంచెం అవాయిడ్ చేసాను, ఎందుకంటే నేను అంత ప్రో కాదు. సో అంటే ఇక్కడ సన్నీ తీస్తున్నారు, నేను కూడా కవర్ చేశాను. అప్పుడు కొంచెం షేక్ షేక్ అయింది. అంటే దాన్ని ట్రైపాడ్ ఉంటుంది కదా, అది నా దగ్గర లేదు, జస్ట్ నార్మల్గా అలా తీసేసాను. సో ఇక్కడ నేను ఇన్స్టాగ్రామ్ రీల్ ఏదో షూట్ చేస్తున్నాను అనమాట. చాలా బాగుంది. మధ్యలో కూడా వాటర్ ఉంటాయి అనుకుంటా, వింటర్స్లో వాటర్ అనేది ఉండదు కదా, ఇంకా డ్రై అయిపోతుంది కదా వింటర్స్లో, ఎక్కువ ఎండలు ఉన్నప్పుడు. సో వాటర్ కనిపించలేదు, మధ్యలో కనిపించింది, లైట్గా అలా పారుతూ ఉన్నిందనమాట అంతే. సో చూస్తున్నారు కదా, అది view point, exact view point. అక్కడికి కూడా మనం వెళ్ళగలిగితే వెళ్ళొచ్చు. మేమైతే చాలా ట్రై చేసాము అక్కడికి వెళ్ళడానికి, బట్ రూట్ అనేది లాస్ట్ అయిపోతున్నాం, సగం వెళ్తున్నాం, ఇది కాదు రాంగ్ అని కొంతమంది చెప్తూ ఉన్నారనమాట, అటు కాదు ఇటు, ఇటు కాదు అటు అని. కొంచెం కన్ఫ్యూజన్ అయితే అయింది, ఫస్ట్ టైం వెళ్ళాం కాబట్టి. సో అది వ్యూ పాయింట్ ఫుల్ క్రౌడ్ ఉన్నింది. సో అప్పటికి ఎండ ఉన్నా కూడా చూస్తున్నారు కదా పబ్లిక్ ఎలా ఉందో. సో ఇదన్నమాట, కొంచెం చల్లగా ఉన్నింది. ఇక్కడ కొంచెం లైట్గా వాటర్ కనిపించింది. సో ఇక్కడ కాసేపు ఆగి, ఇక్కడ ఫుల్గా వాటర్ ఉంటుంది అనమాట. సో మేము వెళ్ళిన టైంకి వాటర్ లేదు, అదే రైనీ సీజన్ అయితే ఫుల్గా వాటర్ ఉండొచ్చేమో, బట్ అప్పుడైతే వాటర్ లేదు. బట్ ఇక్కడ ఒక బ్రేక్ అయితే తీసుకున్నాం, ఎందుకంటే మొత్తం చల్లగా ఉన్నింది. ఇంక ఈ స్పాట్ అయితే చల్లగా ఉన్నింది, రిలాక్స్ అవ్వడానికి ఒక బ్రేక్ తీసుకోవడానికి పర్ఫెక్ట్ ఉంటుంది. సో ఇక్కడ వాటర్ ఉంటాయి, ఇప్పుడైతే లేవు. చూస్తారు కదా పబ్లిక్ కూడా కూర్చొని ఉన్నారు అక్కడ, చాలా బాగుంది.
మళ్ళీ మేము ట్రెక్కింగ్ స్టార్ట్ చేసాము. ఇంకా రూట్ వెళ్తూ వెళ్తూ కొంచెం రిస్కీగా అనిపించింది. చూసారా ఎంత సన్నగా ఉంది రూట్, అండ్ మధ్య మధ్యలో పెద్ద పెద్ద రాక్స్ ఉన్నాయన్నమాట. నడవడానికి చాలా ఇబ్బంది అయింది. అండ్ లెఫ్ట్లో చూస్తే మొత్తం ఇలా లోయలాగా ఉంది అనమాట. కొంచెం రిస్కీగానే ఉన్నింది రూట్. ఇంకా మేము వెళ్ళగలిగినంత వెళ్ళాము, తర్వాత మేము ఇంకా రిస్క్ చేయలేమని ఇంకా వెనక్కి వచ్చేసాం. పర్వాలేదు, ఎంజాయ్ చేసాం. ఇంకా మొత్తం హిల్ టాపే కాబట్టి ఫుడ్ అసలు ఉండదు, దొరికిందే తినాలన్నమాట. అక్కడ వాటర్ మెలన్స్, కట్ ఫ్రూట్స్ దొరుకుతుంటే తింటున్నాము. అండ్ ఇక్కడ జాల్ముడి తింటున్నారు సన్నీ. సో ఫుడ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఉండదు ఆబ్వియస్లీ హిల్ టాప్ కాబట్టి. ఇంకా నంది ఉంది చూడండి, ఆ స్పాట్కే మళ్ళీ వెనక్కి వచ్చి ఇంకా అవైలబుల్గా ఉన్న ఫుడ్డే తింటున్నాము. స్నాక్స్ లాగా లైట్గా తింటున్నాం. ఫస్ట్ అయితే వాటర్ తాగాం ఫుల్గా ఎండ కాబట్టి, తర్వాత ఇంకా దొరికిన స్నాక్స్ అయితే తింటున్నాము. సో ఇక్కడ కొంచెం చెట్టు ఉంది కాబట్టి కొంచెం చల్లగా ఉంటే అక్కడ ఆ స్పాట్లో కూర్చొని తింటున్నాం అనమాట. ఇంకా అంతే ఫ్రెండ్స్, ఇంకా తినేసి ఇంక ఇంటికి బయలుదేరేసేయాలి. సో జాల్ముడి ఎట్లుందో ఏందో అనుకున్నా, బట్ ఒక స్పూన్ తిన్నాను చూడండి, నిజంగా నచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ వాటర్ మెలన్ కూడా ట్రై చేశాను, చాలా రిఫ్రెషింగ్గా అనిపించింది. అంత ఎండలో వెళ్ళి వచ్చాం కాబట్టి కొంచెం హైడ్రేటింగ్గా అనిపించింది. సో చూసారు కదా మరి ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నేను మీ Deepti signing off. Tata, take care, bye bye friends.